పర్యావరణం దెబ్బతింటుంది, కాలుష్యం వెదజల్లుతోంది. వినాయకులు తయారు చేసి చెరువులో వేయడం వల్ల అటు పశువులు అంతరించిపోతున్నాయి. అదేవిధంగా చెరువులు చేపలు కూడా చెరువులో చేపలు కూడా అంతరించిపోయే పరిస్థితి వస్తుంది. దీంతో పాటు సిద్దిపేటలో గోమాత అంటే దో దాదాపు గోపేడతోటి తయారు చేసిన వినాయకులు, అదేవిధంగా ధూప్ స్టిక్స్తో పాటు మిగతా అన్ని మురంశెట్టి రాములు తయారు చేస్తున్నారు. ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు నిజంగానే చూస్తే ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది, ఈ యొక్క ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు, అసలు ఏంటి?
జై గోమాత. ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ పర్యావరణం రక్షించాలనే ఉద్దేశంతో మట్టి గణపతి మహాగణపతి అని రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మేము గోశాల పెట్టడం జరిగింది. అదే సందర్భంగా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో గోమయ వసతే లక్ష్మి, ఎందుకంటే మేము గోశాల మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అప్పుడు మహేష్ శర్మ గారు అనే ఈ గోప్రేమికుడు అతను చెప్పడం ఏంటంటే పేడతోని కూడా మనం గణపతి తయారు చేసేటైతే చాలా విశిష్టమైన శీఘ్రమైన కార్య శీఘ్రమైన కార్యసిద్ధి లభిస్తున్న ఉద్దేశంతో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ గోమయ గణపతి తయారు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఎన్ని వీలు ఎన్ని వీలుంటే అన్ని ఇక్కడి నుంచి తిరుపతి, పీలేరు, కరీంనగర్, నిజామాబాద్, హుస్నాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్ ఎవరు అడిగినా వారికి ప్రతి గ్రామానికి వంద, రెండు వందలు, మూడు వందలు చొప్పున పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో దీనిలో నేను ఆధ్యాత్మిక రంగంలో చేర్పులు మార్పులు, తర్వాత మన రైతు అసలు వాస్తవానికి ఏంటంటే రామరాజ్యం మంచిగా ఉండాలి అంటే రెండే రెండు, పాడి పంట, గోమాత రక్షింపబడాలి. ఆ అంశం తీసుకొని ఎప్పుడైతే ఈ కబేళాలకు పోకుండా ఆగడం, తర్వాత రైతు ఎందుకు దీన్ని రక్షణ చేయలేకపోవడం, దీన్ని స్టడీ చేసి నా ఉద్దేశం ఏంటంటే గో ఉత్పత్తులు చాలా చేసేట్టున్నాయి, పంచగవ్యంతో మంచి మంచి రోగాలు తయారయ్యేట్టున్నాయి. తర్వాత పంచగవ్యం పంటతోని మహర్షులు తిన్నటువంటి బియ్యం కూడా ఉన్నాయి. ఒకటి తులాకర్ బియ్యం అని ఉంటుంది. ఒక మహిళ ప్రెగ్నెన్సీ గర్భవతి అయిన నాటి నుండి ఆ తులాకర్ బియ్యం తిన్నట్టయితే నార్మల్ డెలివరీ అవుతుంది. సరస్వతి రైస్ అన్నది అది మెమరీ పవర్ పెంచుద్ది, మధుమేహం ఇట్లా దాదాపు నేను టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నప్పుడు గో ఆధారిత పంటతోని గోవిందుకు నైవేద్యం అనే స్కీమ్ తీసినప్పుడు దాదాపు ఆరు వందల రకాల బియ్యం దొరికినాయి. మేము మూడు వందల రకాల బియ్యం సేకరణ చేయడం జరిగింది. ముప్పై రకాల బియ్యం నేను తినడం జరిగింది. ఆ శక్తిని కూడా నేను అనుభవించిన. మూడు రోజుల దాకా నేను కావాలని పరీక్ష చేసుకున్నా. పొద్దున ఇడ్లీ, సాయంత్రం దోశ మీదనే ఉన్నా. మూడు రోజులు నేను మూడు రోజులు తిరుపతిలో ఉదయం ఇడ్లీ, రాత్రి దోశ మీద. నాలుగో రోజు జ్ఞాపకం వచ్చింది నాకు ఎందుకు ఆకలి అయితే లేదు అంటే, అప్పుడు నేను ఈ బియ్యం తింటున్నాను కాబట్టి ఆకలి అప్పుడు అర్థం చేసుకొని రాబోయే కాలంలో కూడా పది రూపాయలకు పెండ కొనాలి నా ధ్యేయం. పది రూపాయలు పెండ కొన్నట్టయితే మనకి ఏమవుతుంది అంటే, ఒక ఆవు ఎనభై రెండు రకాల జాతులు ఉన్నాయి ఆవులు.
ఒక ఆవు ఏడు నుంచి ఎనిమిది కిలోల పేడ పెడుతుంది. అంటే పది రూపాయల కిలో కొంటే ఇరవై ఐదు వందల రూపాయలు. ఇది రెండు లీటర్ల పాలు ఏడు వేల రూపాయల పాలు, మూడు వేల రూపాయల పెండ, పదివేలు గడ్డి ఫ్రీ వస్తుంది. అంటే ఒక రైతుకు లక్ష ఇరవై వేల రూపాయల లాభం ఏ మాదిరి తీయాలనే ఉద్దేశంతో రాబోయే కాలంలో అనుకోండి గోమయ గణపతులు, అలాగే గోమయ పిడకలు, ఇది అమెజాన్లో పెడుతున్నారు. ఎందుకంటే పెద్ద సైజు పది రూపాయల కోటి పెడుతున్నారు. ఇవి నేను ఫ్రీ ఇస్తున్నా ఐదు సంవత్సరాల నుండి. తర్వాత గోమయ స్టిక్స్ ఇవి కూడా ఫ్రీ ఇస్తున్నా. అలాగే గోమయ దీప దియా అంటారు దీన్ని, ఇవి జ్యోతులు, ఇవన్నీ ఫ్రీ ఇచ్చి ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి రేపు దాదాపు సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విఐపికి, కలెక్టర్ అయితేనేమి, ఎస్పీ అయితేనేమి, అక్కడి నుంచి చిన్నది నుంచి తీసుకొచ్చి తర్వాత మీడియా వాళ్ళకైతేనేమి, ఇట్లా ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో ఫ్రీ ఇచ్చుకుంటూ ఈ మాదిరి స్టిక్కర్తోని ప్రచారం నిర్వహించాలన్న ఉద్దేశంతో మేము మీడియా మిత్రులను సహకారం కోరడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కటి మనం చేసుకోవచ్చు. గణపతి, గోమయ గణపతిది వెనక డబుల్ స్టిక్కర్ వేసుకొని అంటేసుకోవచ్చు. ఇది అచ్చ రాబోయే కాలంలో కొద్దిగా డ్రైయింగ్ తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే స్వస్తిక్, మనం ఇంట్లో పోయినప్పుడు గోమూత్రానికి విలువిచ్చినాం, గోపేడ విలువిచ్చినాం. అసలు ఆ గోపేడని మన దగ్గర గోడ మీద ఉంటే లక్ష్మి గోడ మీద ఉన్నట్టు. అదే కాన్సెప్ట్తోని ఇదిగో మత్స్యావతారం, ఇట్లా ప్రతి ఒక్కటి కలశం, ఇట్లా మట్టి గణపతి, మహాగణపతి రెండు ప్రతి ఒక్కటి తీసుకుంటూ ముందు పోతున్నాం. కాబట్టి ఈ ప్రధానంగా ఎందుకంటే ఏది చేయాలన్నా ఏది ముందుకు పోవాలన్నా మీడియా మిత్రులతో అయితే కాబట్టి దయచేసి రాబోయే కాలంలో మీడియా మిత్రులు మాకు మంచిగా సహకరించి ఈ యొక్క ప్రచారాన్ని ఒకటే అమ్మ ఆవు అన్న స్కీమ్ స్కీమ్తో నేను పోతున్నా కాబట్టి అమ్మను సేవిద్దాం, గోమాతను రక్షిద్దాం, రైతును రక్షించుకుందాం అనే స్లోగన్. ఎందుకంటే రైతు బాగుంటేనే ఆ పాడి పంట బాగుంటుంది. పాడి పంట బాగుండాలి అంటే మనకు ఎరువు కావాలి, ఎరువు కావాలంటే గోమాత కావాలి. కాబట్టి గోమాతను రక్షించుకున్నట్టయితే మళ్ళీ రామరాజ్యం, శ్రీకృష్ణ దేవరాయలు ముత్యాల రాసులు, రతనాల రాసులు పోసి ఇట్లా దానం చేసిన పుణ్యభూమి, దైవభూమి, వేదభూమి మనది. కాబట్టి అందులో కాకుండా ఉడతాభక్తి ప్రతి ఒక్కరం కూడా ఈకా నుండి ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు కూడా శంకియమ్మ అయితే రాబోయే కాలంలో కూడా ఇది ఒకటి అందరిది ఒక ప్రతిజ్ఞ తీసుకొని శంఖారావం పోయిన ఉద్దేశంతో కూడా ఇప్పుడు లేట్ అయింది కాబట్టి ఇద్దరు ముగ్గురు మిత్రులు కూడా రాలే రాలేకపోయింది కాబట్టి మళ్ళీ కూడా ఇంకా ఐదు ఐదు రోజుల తర్వాత వాళ్ళని పిలుచుకొని చేసుకుంటాం. సందర్భంగా మెయిన్ మూడ మీడియా మిత్రులకు నేను పాదాభివందనం చేసేది ఒకటి ఒకటి, గోమాతను రక్షించాలంటే మీరు మా వెంబడి ఉండాలి. దయచేసి పాత్రికేయులను అది అర్థిస్తున్నాను, ఆ నిర్ణయం తీసుకోవాలని ఈ సభముఖం కోరుకుంటూ గోమయంతోనే చేసిన రాఖీలు వాడండి, ఆ రాఖీలు ఫ్రీ ఉచితం పంపడం జరిగింది. అందరికి కూడా ఒక శంఖారావం అనే ప్రోగ్రాం పెడుతున్నా, ఏది గోగర్జన్న లేదా గో శంఖారావమా అనే కార్యక్రమం తీసుకుందాం అనుకుంటున్నా. అది కూడా ఇప్పుడు మాట మాటలనే వచ్చేసింది, అంతే తప్ప నేను ఆలోచించుకున్నది కాదు.
అంటే దీనికి అమ్మవారు పలుకు ఏదో ఉంది కాబట్టి ఈ గోప్రచారం ఎక్కువ జరగాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ గోవుతో చేసినవి మట్టి గణపతి, మహాగణపతి, ఈ గోవు పెడతో చేసినవి వాడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు మన టీటీడీ బోర్డు నంబరు మురంశెట్టి రామలన్న గారు గోశాల నడిపేయడం మరియు ఈ గోమయంతో ఏమేం చేస్తారు, గణపతులు చేస్తుండు, మళ్ళీ ఈ లింగాలది ఇవన్నీ చేస్తుండు కాబట్టి రామలన్న గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే రామలన్న చెప్పేది ఫ్యూచర్లో ఎందుకంటే కాల్షియము పొల్యూషను అవన్నీ లేకుండా ఉండాలని ఆయన కోరిక. మా అందరినీ మా అసంటి వాళ్ళని కూడా ముందుకు నెట్టుకుంటూ నా ఎంబడి ఉండు, నేను ప్రతి ఒక్క పని అయినా చేయగలుగుతా అన్న ఉద్దేశం ఆయనకు ఉన్నది కాబట్టి ఆయనకు మేము సహకరిస్తున్నందుకు, ఆ అవకాశం మాకు కల్పించినందుకు ఆయనకు వ శతకోటి వందనాలు.
ఇక్కడ వినాయకులు గో గోపేడతో తయారు చేస్తున్నారు. అసలు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? అసలు అంటే మీకు చేయడం వల్ల ఒక దేవుళ్ళను కావచ్చు, లేకుంటే చాలా సందర్భాల్లో మట్టి వినాయకులను గతంలో చూసాము. ఇప్పుడు గోమాత అంటే దీప గోవు పేడతో తయారు చేస్తున్నారు కాబట్టి నిజంగా ఎంత సమయం పడుతుంది తయారు చేయడానికి?
ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది ఒక వినాయకుడు చేయడానికి. ఆవు అన్నీ ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాకనే తర్వాత ఆవు పేడతోటి వినాయకుడు రెడీ చేస్తున్నాము. ఈసారి దీపాంతలు, ధూప్ స్టిక్స్ ఇవన్నీ గత ఇప్పుడు వినాయకుడు చేయబట్టి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది వినాయకుడు రెడీ చేయబట్టి గోమయంతో. ధూప్ స్టిక్స్ ఈసారి రెడీ చేసినాము గోమయంతో. దీప దీపజ్యోతులు కూడా రెడీ చేస్తున్నాం ఇక్కడే గోమయంతో. పర్యావరణం కాలుష్యం కాకుండా ఇలా తయారు చేస్తున్నాం ఇక్కడ.
అంటే రోజు వినాయకులను తయారు చేస్తున్నారు, నిజంగా లింగాలు కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కావచ్చు, ఇలాంటి అన్నీ తయారు చేస్తున్నారు కదా, మీకు ఎలా సంతృప్తి అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది.
నిజంగా వాస్తవానికి అంటే ఒక పని చేయడం ఉద్దేశంలో మీకు సంతృప్తి ఏ విధంగా వస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే పర్యావరణం కాలుష్యం కాకుండా గోమయంతో కెమికల్స్ కాకుండా ఇలా చేస్తున్నాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
చూడవచ్చు, చాలా సందర్భాల్లో కూడా మిగతా సభ్యులు ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడి చూద్దాం. అసలు ఇటువంటి అసలు నిజంగానే అసలు గోమాతతో అంటే గోమాయంతో తయారు చేస్తున్నారు ఈ యొక్క వినాయకులు కావచ్చు.
సిద్ధి
మరియు
బోలో విఘ్నేశ్వర మహారాజుకి జై. ఈరోజు ఆవు పెంటతోని మనకు గోమాత గోమాత మొక్కేదాం, గోవు పాలు తాగుదాము. మరియు ఆరోగ్యంగా కూడా ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు చాలా స్వచ్ఛందంగా ఉంటాడు. మరియు గో గోమూత్రం కానీ ఈ గోవు పెండ ఆవు పేడ కానీ దీని వలన మనకు విఘ్నేశ్వరుడు, స్వస్తిక్ బొమ్మలు, వినాయకులు ఎన్నో ఈ ఆవు పెండతోని అభివృద్ధి చెందుతున్నాయి.
మాట్లాడతాను
మరియు ఇంకోటి ఏంటంటే స్వచ్ఛందంగా నిస్వార్థంగా దీని వలన ఎన్నో ఫలితాలు ఉన్నాయి, అందరికీ మంచి జరుగుతుంది.
మళ్ళీ స్టార్ట్ చేస్తాను,
ఆ ఆవు అమ్మ.
నా తక్కువ వేపిస్తాను.
గోమయంతో వినాయకులు చేయడం చాలా సంతోషం. మీరు ఈ బిగ్ టీవీ వారు కూడా వచ్చి ఇది మొత్తం మందికి చూపించి ఇంకా చాలా పెద్ద వైరల్ కావాలి సార్. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా వాస్తవంగా ఇది ఏది పబ్లిసిటీ కావాలన్నా కానీ ప్రెస్సే ముఖ్యం కదా. దాంతో ఇప్పుడు ఎందుకంటే మనం భూమాతను కాపాడుకోవాలంటే ఇలాంటి కార్యక్రమాలని చేస్తే ఇది ఇక్కడ సిద్దిపేట నుంచే కాకుండా వరల్డ్ వైడ్లో కావాలి, ఇండియానే కాదు. అంత మంచి ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. దానికి ప్రత్యేకంగా చొరవ తీసుకొని T T D ex T T D board member Murushetti Ramulu గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
ఈ సందర్భంగా శ్రీ మురంశెట్టి రాములు గారు
మనిషికి ఎంత వస్తుంది? ఆరు నిమిషాలు చెప్తుంది.
మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బోర్డు మెంబరు వారు చేపట్టినటువంటి ఈ ఉద్యమము చాలా గొప్ప ఉద్యమము. ఇవాళ గోవు రక్షించబడాలి, ప్రపంచం పర్యావరణం నుంచి రక్షించబడాలి. ఇది వారు తీసుకున్నటువంటి పెద్ద కాన్సెప్టు. దీంట్లో గోవు అనేది ప్రకృతిని, భూమిని, గాలిని, నీరును అన్నింటినీ కూడా పర్యావరణం నుండి రక్షిస్తుంది, శుద్ధి చేస్తుంది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక ప్రాణి గోవు మాత్రమే. ఈ గోవు నుంచి తీసినటువంటి ఉత్పత్తులు అంటే ఆర్టికల్స్ కావచ్చు, ధూప్ స్టిక్స్, అగరబత్తులు, పంచగవ్య, వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు, పురుగు మందులు, ఇలాంటివి కాకుండా మనం ప్రకృతి సిద్ధమైనటువంటి ఎరువులు ఇక్కడ గోశాల కూడా నిర్వహిస్తున్నారు వారు. తర్వాత వారు ఐదు గోశాలలు నిర్వహిస్తున్నారు. వారి సేవకు మేము గోప్రేమికులమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు వచ్చే వినాయక చవితి ప్రతి పండగకు కూడా వారు గో ఉత్పత్తులను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. వారికి సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై వాసవి, జై జై వాసవి, జై గోమాత. Ex T T D board member Murisetti Ramanna గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సిద్దిపేటలో ఫస్ట్ రూపాయికే పప్పు రొట్టె అని పెట్టారు. దాని తర్వాత గోమాత అని చెప్పి చేస్తున్నారు. ఇప్పుడు గోమాతతోని గో ఉత్పత్తులు తయారు చేసుకుంటూ భూతాపమును తగ్గించాలనే ఉద్దేశంతో ఆహార ఉత్పత్తులు మన సేంద్రియంగా వాడుకోవాలి, ఎరువులతోని కాకుండా అది చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ఇప్పటి వరకు మట్టి మట్టి గణపతులు, తర్వాత దాని తర్వాత గోమయ గణపతులు అని చెప్పి గోమయ ఉత్పత్తులు తయారు చేస్తున్నాడు. మరియు పంచగవ్యాలని చెప్పి తయారు చేసుకుంటూ అందరి లోపల దీన్ని ప్రాచుర్యం పొందాలనేది దాన్ని తెలపడం కొరకు మీడియా సహకారంతో ఇవి ముందుకు జరిపిస్తున్నాడు. అందు గురించి ప్రత్యేకించి రామలన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై గోమాత. T T D ex board Muramsetti Ramulu గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ గో ఈ గోమాత అసోసియేషన్ నుంచి ఈ గోవులను రక్షించుట, దాని పెండను ఈ వినాయకులు తయారు చేయడము, అన్ని రకరకాల వస్తువులు తయారు చేయడం, ఇది అందరికీ శుభసూచకం. దీనితోటి పర్యావరణ కూడా మనకు మంచిగా ఉంటుంది.
గోలోక రథం తయారు చేసి దీని ద్వారానే రైతులకు అవేర్నెస్ తీసుకొచ్చి పది రూపాయల కిలో పెండ నేను కొంటాను, కొన్నాడే సక్సెస్ నేను అప్పుడు అటు. కాబట్టి ఆ ధ్యేయంగా, ఎందుకంటే ఏది కావాలన్నా ప్రతి ఒక్కరు ఏ పని చేస్తున్నారు, కానీ రైతు పని చేయాలంటే ఎట్లా? ఇప్పుడు మూడు మూడు నెలలు కష్టపడి చేస్తే కరెక్ట్ వర్రదేవుడు వస్తాడు.
వరుణదేవుడు వచ్చి అకాల వర్షాలు, అతను పట్టించుకునే నాయకుడే లేడు వాళ్ళను. ఎంతసేపు దానాలు ధర్మాలు. ఈ సందర్భం కూడా మా వైశ్యమిత్రులకు చెప్తున్నాను, దయచేసి రైతును కాపాడండి, గోవును కాపాడండి. దయచేసి మనలోని పేద వైశ్య తర్వాత చేసుకుందాం. ఫస్ట్ రైతు బతికేనే అన్నం తింటాం కాబట్టి రైతును గోవును కాపాడిన తర్వాత మనం పేద వైశ్య రైతును పట్టించుకుందాం. ఈ సందర్భంగా ధన ధనవంతులకు అందరికీ కూడా ఇదే ఒకటే స్లోగన్, రైతును రక్షించండి. మీ ఆయిల్ మీ రైస్ మిల్లో ఆయిల్ మిల్లో ప్రతి ఒక్కరు చేయవచ్చు. మేము కూడా తిరుపతి బోర్డు మెంబర్ ఉన్నప్పుడు గుడికో గోమాత పెట్టాము. ఇప్పుడు బడికో గోమాత అనే స్కీమ్ తీసుకొస్తున్నాం రాబోయే కాలానికి. బడికో గోమాత తర్వాత అపార్ట్మెంట్కో గోమాత, వాడకో గోమాత. అప్పుడు వాడవాడ గోమాత అనుకున్నాం. అప్పుడు వాడలు ఎలా ఉండే అంటే పొడుగు వాడలు ఉండే, ఇప్పుడు వాడలు ఇట్లా అయిపోయినాయి. అంటే నలభై ఇళ్ళకు ఒక ఆవు సరిపోతుంది. అప్పుడు నలభై నలభై ఆవులు కావాలి. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్కి ఒక ఆవు ఇచ్చినట్టయితే ముప్పై కుటుంబాలు ఆవును దాస్తాయి. ఆ ధ్యేయంగా పోయి దానికి కూడా ఇబ్బందులు, డబ్బు కుదరలేదు అన్న అమ్మ గడ్డి వేయడం కష్టం, ఇవన్నీ కొన్ని బాధలు నాకు చెప్పిండు. అంటే ఏం చేసిన బాబు, నేను గడ్డేస్తా, నేనే పెండెత్తుకపోతా అని స్లోగన్ కూడా తీసుకొస్తున్నాను రాబోయే కాలంలో. ఎందుకంటే ఇదివరకు పాయకాన్ని సాఫ్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, మన లాట్రిన్ లేనప్పుడు ఆ టైప్లో పెట్టి గడ్డేస్తాం, పెండ తీసుకుపోతాం. ఇది ఒక స్కీమ్ పెట్టి ఈ పెండ కూడా ఎరువు చేసేసుకుంటాం. తర్వాత మెయింటెనెన్స్ ఛార్జ్ వాళ్ళు ఇవ్వడానికి రెడీ ఉన్నారు. ప్రతి ఒక్క అపార్ట్మెంట్లో వాచ్మెన్ ఉంటారు కాబట్టి అది కూడా వాచ్మెన్ ప్రతి అపార్ట్మెంట్కో ఆవు, బడికో గోమాత. రాబోయే కాలంలో చాలా ఉన్నాయి. కానీ ఎక్కువ చెప్తే నా అరవై ఎనిమిది సంవత్సరాలు నేను బతుకున్న బతకనని చెప్పి చేసుకుంటూ పోదామనుకున్నా, చెప్పుడు తక్కువ చేయాలి, పని చేసి చూపించాలి ధ్యేయంగా నేను పోతున్నా. ఇది నేను చేసే ఉద్దేశం.
చూడొచ్చు, నిజంగానే ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్స్ వారి చైర్మన్ మున్సిపల్ రాములు చెప్పేది నిజంగా గోసంతతి అంతరించిపోతుంది కాబట్టి కాపాడాలనే ఉద్దేశంతో, అదేవిధంగా రైతులు సేంద్రియ ఎరువులు ఎట్లయితే పంట పండించారో గతంలో, ఇప్పుడు కూడా అదే మాదిరిగా పండిస్తే మాత్రం ఈ రాష్ట్రము, ఈ దేశం బాగుంటుందని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ కృష్ణతో Durgareddy, big TV, Siddipet.
For more videos like this, subscribe Big T V channel.